नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है, तेलुगु देशम पार्टी के कायद जिनका ताल्लुक़ कर्नूल के 10वीं वार्ड से है, जो 10वीं वार्ड के इंचार्ज हैं, उन्होंने बताया कि जब वो टू व्हीलर के ज़रिए अपने घर जा रहे थे तो YSRCP के कायदीन ने उन पर अटैक किया। उन्होंने कहा कि वो गुड गवर्नेंस जो सुपरिपालना प्रोग्राम चल रहा है वो देखकर घर जा रहे थे, उसी दौरान उन पर YSRCP के कायदीन ने अटैक किया है। उन्होंने उसकी शिकायत वन टाउन पुलिस स्टेशन में दर्ज कराई है। उन्होंने कहा कि YSRCP के कायदीन ने उन पर अटैक करके फिर झूठा प्रोपेगेंडा फैला रहे हैं, ऐसा इल्ज़ाम उन्होंने लगाया। और उन्होंने कहा कि 10th ward में बहुत सारे ज़्यादा बोगस वोट्स हैं। उन्होंने कहा कि तेलुगु देशम पार्टी लीडर उन्हें हरगिज़ बख्शेंगे नहीं। उन्होंने कहा कि आने वाले दिनों में YSRCP को सियासी तौर पर भी सबक सिखाया जाएगा। इस मौके पर तेलुगु देशम पार्टी के कायद नागाराजू, परमेश, आंध्र प्रदेश हज कमेटी के मेंबर सूरी मंसूर अली ख़ान और दीगर शख्सियातें शरीक रहीं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఈరోజు నా పేరు మహబూబ్ ఖాన్ అండి. నేను 10th ward ఎక్కడైతే మేము నిలబడినామో ఆ వార్డ్ ఇన్ఛార్జ్ని. కొత్తగా నాకు ఈ వార్డ్ ఇన్ఛార్జ్ చేసినారు. గత 20 ఏళ్ళుగా ఈ వార్డులో ఒకటే కార్పొరేటర్గా కొనసాగిస్తున్నారు, రాజ్యం లెక్క చేస్తున్నారు. 4000 బోగస్ ఓటర్లు ఉన్నారు ఈడ. అవన్నీ తీస్తూ నేను మా బూత్లో ఒక పాప పనిచేస్తుంది, సనా ఈ పాప పేరు. ఈ పాప నేను కలిసి ఈ వార్డులో పనిచేస్తున్నాం. సుపరిపాలన ప్రతి సంవత్సరంలో ఏం వర్కులు చేసినాము, ఇంకా ఏం పని ఉంది అని ప్రతిరోజు తిరిగి పని చేస్తున్నాము. సో దానికి రెగ్యులర్గా మాకి ఆ పాపకి టార్చర్ పెడుతున్నారు. ఇండైరెక్ట్గా వార్నింగ్లు ఇవ్వడము, అది చేయడం ఇది చేయడం, ఇండైరెక్ట్గా మనకి ప్రొవోక్ చేస్తున్నారు. సో నిన్న రాత్రి నేను పని అయిపోగొట్టుకొని పాప పోతున్నాము లాల్ మస్జిద్ కాడి నుంచి, బైగన్పల్లి హోటల్ కాడి నుంచి పోతుంటే ఇక్కడ గూండాలైన యూనుసు, తర్వాత రౌడీ షీటర్ గోరా జావీద్ అతని పేరు, వాళ్ళిద్దరు కలిసి ఆడ ట్రాఫిక్ జామ్ అయితే ఆగినా నేను. ఇద్దరి వాళ్ళతో సహా ఒక నలుగురు ఉన్నారు, ముక్కుముడిగా దాడి చేస్తున్నారు. ఆడిపిల్ల కూడా చూడకుండా రాడ్లతో కత్తులతో దాడి చేస్తాడు నా పైన. అక్కడనే నేను స్పృహ కోల్పోయాను. ఇది జరిగిన విషయము.
దాని తర్వాత ఈరోజు నేను హాస్పిటల్ పోయినాను, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాను. హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ జరిగింది, స్టిచెస్ పడినాయి, చేయి ఫ్రాక్చర్ అయింది. ఆ పాపకి కింద దబ్బేస్తున్నారు, ఆ పాపకి ఏం కాలేదు. సో నేను ఇంటికి పోయి నా ప్రాబ్లమ్స్లో నేను ఉన్నాను. ఈరోజు ఆఫ్టర్నూను మా మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి గారు వచ్చినారు మా ఏరియాకి. యాక్చువల్గా ఆయన లోకల్ కాదు, పత్తికొండ, ఆయనకి తెలుసుంటుంది ఆయన పేరు మీకు, పత్తికొండ మోహన్ రెడ్డి అంటారు ఆయనకి, కర్నూలు ఏం కాదు ఆయనది. ఆయన కర్నూలుకి, మా కర్నూలుకి వచ్చి నా ఏరియాకి వచ్చి, అంటే మన ఏరియాకి మేము పుట్టి పెరిగిన గడ్డకు వచ్చి ఏమి మా వాళ్ళవి ఆఫీస్ ధ్వంసం చేసినారు, అవి ధ్వంసం చేసినాము, మేము ఆఫీస్ ధ్వంసం చేసినారంట. వాళ్ళు కొట్టినారు, నాకు కొట్టినారు, ఒక ఆడి పడుచు కూడా చూడకుండా కొట్టినారు. ఇంతకుముందు కూడా సేమ్ ఇట్లాంటిదే దాడి జరిగింది. నాకు ఆడ వీడియో కూడా ఉంది ఆన్ that టైంది కూడా. ఈ చర్య ఆయన మానుకుంటే బాగుంటుంది. ఇట్లాంటివి చర్యలు ఆయన మానుకుంటే ఆయనకి మేము చేతులెట్టి పాదాభివందనం చేస్తున్నాము. మాకి భయపడిచ్చి పత్తికొండ ఫ్యాక్షను, ఆళ్లగడ్డ ఫ్యాక్షను, ఏదో మేము ఫ్యాక్షన్ చేసి వచ్చినామంటే మేము కూడా ఏం చేతులు కట్టుకొని ఏం ఊరుకో కూర్చోలేము. మాకు కూడా యాసిరిగా వచ్చింది. ఫ్యాక్షన్ చేసేది మేము కాదయ్యా, ఫ్యాక్షన్ చేసేది మీరు. మీరు చేసి వచ్చినారు ఫ్యాక్షను. ఆడ చేసింది కాక ఈడ చేయాలని వచ్చినారు. ఇప్పుడు నా తప్పు ఉంటే, నేను ఏమైనా చేసింటే వాళ్ళకి ఏమైనా రుజువులు ఉంటే నాకు చూపెట్టండి.